ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన బాధితురాలు నాగరత్నమ్మ తనకు చట్టబద్ధంగా కేటాయించిన నివాస స్థలాన్ని అక్రమంగా కబ్జా చేసి జీవనాధారాన్ని దూరం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ కర్నూలు జిల్లా కలెక్టర్ సిరిని వేడుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుండి రిజిస్ట్రేషన్ పొందిన అధికారిక పత్రాలు, పట్టా, రెవెన్యూ రికార్డులు తన వద్ద ఉన్నప్పటికీ కబ్జాదారులు ఆగడాలు కొనసాగుతున్నాయని తెలిపారు. అధికారులు జోక్యం చేసుకుని అక్రమ కబ్జాలను అరికట్టి చట్టబద్ధ యాజమాన్యులకు న్యాయం చేయాలని ఆమె కన్నీటి పర్వంతమై అభ్యర్థించారు.
నాలుగో తారీఖు సార్, ఇరవై ఐదు అప్పుడు మేము బండలు పాతినాం సార్. చాలా కష్టపడి బండలు పాతుకున్నాము. అప్పుడు కబ్జాదారులు వచ్చి మా బండలన్నీ పీకేసినారు సార్. వాళ్ళు వచ్చేసి బసవరాజు, రామాంజనేయులు వచ్చి మా బండలన్నీ తొలగించడం జరిగింది సార్. శ్రీకాంత్ అనే అయ్యప్ప, మళ్ళా కుమార్ అనే వాళ్ళు వచ్చి మా బండలను దౌర్జన్యంగా తొలగించినారు సార్. ఆరు నెలలు అయింది సార్, ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చాం సార్, అయినా ఏమి రెస్పాన్సిబిలిటీ లేదు సార్. మళ్ళీ ఇప్పుడు మన జనవరి పద్దెనిమిదో తారీఖు మళ్ళీ బాగా షెడ్, చిన్న షెడ్ వేసుకోవాలని బండలు నాటినాం సార్. మళ్ళీ వీళ్ళు ఎవరు సార్, వెంకటేష్లు అప్పుడు మాది స్థలం అని వచ్చి మా పైన దౌర్జన్యంగా బండలు, గొడవలు, గడ్డపారలు, శిలకలు తీసుకొచ్చి బండల్ని తొలగించడం కూడా జరిగింది సార్. మా పైన అక్రమంగా అసలుకి కొట్టడం, చంపుతాం అన్నట్టు చేసినారు సార్ వాళ్ళంతా. మేము చాలా బీద కుటుంబం నుండి వచ్చినాం సార్. మా ఈ పరిస్థితిని గురించి రేణుకా మేడం కూడా మా ప్లేస్ లో వచ్చి మమ్మల్ని ఆదుకుంటామని చెప్పినారు సార్, కాపాడతామని చెప్పినారు సార్. ఈ విషయం ఇక్కడ కలెక్టర్ గారిని కూడా సంప్రదించినాం సార్. కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుచున్నాం సార్. మున్సిపల్ ట్యాక్సీ కడుతున్నాం సార్, మళ్ళా కరెంట్ బిల్లు కడుతున్నాం సార్. సంవత్సరం నుండి రెండు సంవత్సరాలు అయింది సార్. మా ప్లేస్ లో మేము బోరింగ్ కూడా వేయించాం సార్. నెల నెల మేము కరెంటు బిల్లు, గుత్త అన్ని కడుతున్నాం సార్. మొన్నటి వరకు కట్టాం సార్, మార్చి వరకు మేము కరెంటు బిల్లు కడుతున్నాం సార్, గుత్త కడుతున్నాము. మాకు న్యాయం చేయాలని కమిషనర్ గారిని, మమ్మల్ని కబ్జాదారుల నుండి మమ్మల్ని రక్షించండి సార్. ఇప్పుడు కూడా మా ప్లేస్ లో వాళ్ళు బండలు పెట్టినారు సార్, ఆ బండల్ని తొలగించి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం సార్.